హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R Agriculture Lands YouTube channel. Village to village మట్టి రోడ్ నుంచి ఒక నాలుగు వందల మీటర్లు ఐదు వందల మీటర్లు ఉంటుంది. అది పది ఎకరాల అమ్మకానికి ఉందండి. ఇదే దారి, చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది. ఇందులో నాలుగు బోర్లు ఉన్నాయి. ఇందులో కొంచెం పొలము, పామాయిల్ తోట, మామిడి తోట ఉంటుంది. ఇందులో చుట్టూ కడీలేసి ఫెన్సింగ్ వేసి ఉంది ల్యాండ్. ఇది విలేజ్ నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుంది. మండల్ టౌన్ నుంచి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. Clear title property, pure red soil. మనం ఇంతకుముందు అక్కడి నుంచి తీసాం కదా వీడియో. ఇది ఫామ్ ఆయిల్, అది మామిడి తోట. కొంచెం ఎల్ షేప్లో ఉంటుంది ల్యాండ్. ఇక్కడ నుంచి ఇటు సైడ్కి ఉంటుంది, ఎల్ షేప్లో ఉంటుంది. నాలుగు బోర్లు ఉన్నాయి ఇందులో. సపరేట్ ట్రాన్స్ఫారం కూడా ఉంది మనకు.